ఓం శాంతి. మురళీ తారీఖు 20/5/2025. ఈరోజు మురళీ సారము. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, పిల్లలైన మీతో అవినాశి సంపాదనను చేయించేందుకు బాబా వచ్చారు. ఇప్పుడు మీరు జ్ఞాన రత్నాల సంపాదనను ఎంతగా చేసుకోవాలి అనుకుంటే అంతగా చేసుకోవచ్చు. ప్రశ్న: ఆసురీ సంస్కారాలను పరివర్తన చేసి దైవీ సంస్కారాలుగా చేసేందుకు ఏ విశేషమైన పురుషార్థము కావాలి? జవాబు: సంస్కారాలను పరివర్తన చేసుకునేందుకు ఎంత వీలైతే అంత దేహీ అభిమానులుగా ఉండే అభ్యాసము చేయండి. దేహాభిమానంలోకి రావడం వలనే ఆసురీ సంస్కారాలు తయారవుతాయి. తండ్రి ఆసురీ సంస్కారాలను దైవీ సంస్కారాలుగా తయారు చేసేందుకు వచ్చారు. మొదట నేను దేహీ ఆత్మను, తర్వాత ఈ శరీరము అని పురుషార్థము చేయండి. పాట: నీవు నిద్రించి రాత్రిని పోగొట్టుకున్నావు. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఒక్క తండ్రిపై అవ్యభిచారి ప్రీతిని ఉంచుతూ ఉంచుతూ కర్మాతీత అవస్థను పొందాలి. ఈ పాత దేహము మరియు పాత ప్రపంచము పట్ల అనంతమైన వైరాగ్యము ఉండాలి. సెకండ్ పాయింట్, ఏ కర్తవ్యము కూడా తండ్రి డైరెక్షన్లకు విరుద్ధముగా చేయకూడదు. యుద్ధ మైదానంలో ఎప్పుడూ ఓడిపోకూడదు. డబల్ అహింసకులుగా అవ్వాలి. ఈరోజు వరదానము: శుభ భావనతో సేవ చేసే తండ్రి సమానమైన అపకారులపై కూడా ఉపకారీ భవ. శుభ భావనతో సేవ చేసే తండ్రి సమానమైన అపకారులపై కూడా ఉపకారీ భవ. వివరణ: ఏ విధంగా తండ్రి అపకారులపై ఉపకారము చేస్తారో అలా మీ ఎదురుగా ఎటువంటి ఆత్మ ఉన్నా కానీ మీ దయార్థ వృత్తి ద్వారా, శుభ భావన ద్వారా వారిని పరివర్తన చేయండి. ఇదే సత్యమైన సేవ. ఏ విధంగా సైన్స్ వారు ఇసుకలో కూడా పంటలు పండిస్తారు, అలా సైలెన్స్ శక్తితో దయార్థ హృదయులుగా అయి అపకారులపై కూడా ఉపకారము చేసి ధరణిని పరివర్తన చేయండి. స్వపరివర్తన ద్వారా, శుభ భావన ద్వారా ఎటువంటి ఆత్మ అయినా పరివర్తన అయిపోతుంది. ఎందుకంటే శుభభావన తప్పకుండా సఫలతను ప్రాప్తింపచేస్తుంది.
స్లోగన్: జ్ఞాన స్మరణ చేయడమే సదా హర్షితముగా ఉండేందుకు ఆధారము. జ్ఞాన స్మరణ చేయడమే సదా హర్షితముగా ఉండేందుకు ఆధారము. ఈరోజు అవ్యక్త సూచన పాయింట్: బ్రాహ్మణులైన మీ వంటి ఆత్మీక పర్సనాలిటీ మొత్తము కల్పంలో మరెవ్వరికీ లేదు. ఎందుకంటే మీ అందరి పర్సనాలిటీని తయారు చేసేవారు స్వయంగా ఉన్నతోన్నతమైన పరమాత్మ. మీ యొక్క అతిపెద్ద పర్సనాలిటీ స్వప్నము మరియు సంకల్పంలో కూడా సంపూర్ణ పవిత్రత. ఈ పవిత్రతతో పాటు ముఖము మరియు నడవడికలో ఆత్మీకతతో కూడిన పర్సనాలిటీ కూడా ఉంది. మీ యొక్క ఈ పర్సనాలిటీలో సదా స్థితులై ఉన్నట్లయితే సేవ స్వతహాగానే జరుగుతుంది. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ఓం శాంతి.